వెళ్ళిపోయాడు. వజ్ర ఆయుధాలు మనకు ముందున్న భక్తులు చాలా శ్రేష్ఠులు. వారి యొక్క వాక్య ఉపదేశాలు, క్రమాలు చూసినప్పుడు ఒళ్ళు పులకరించిపోతుంది. కానీ ఈరోజు దైవజనుడు మహిమ ప్రవేశం చేశాడు. అయితే ఈ దైవ సేవకుడికి గర్భమును పుట్టిన వారు పిల్లలు లేరు, సంతానము లేదు. ఆత్మీయ పిల్లలు చాలా మంది ఉన్నారు, ఆత్మీయ బిడ్డలు చాలా మంది ఉన్నారు. కానీ ఈ యొక్క దైవజనుడికి కడుపులో నుండి పుట్టిన వారు లేరు. కానీ ఆత్మీయ సంతానము చాలా మంది ఉన్నారు. అంటే ఈ రోజున కడుపును పుట్టిన వారు కూడా చూడట్లేదు తల్లిదండ్రుల్ని. కానీ ఎవరికి లేని ఆధిక్యత, ఎవరికి లేని ఒక ఉన్నతమైన అధికారము దైవ జనుడికి ఉన్న ఆ అధికారము ఈ ప్రపంచములో ఉన్న ఏ మానుషుడికి, ఏ అధికారికి లేని ఆధిక్యత ఉంది. వాస్తవంగా ఆయన ఎవరో తెలియదు, ఆయనతో అనుసంధానము కూడా కొద్దిగానే, అంటే యూట్యూబ్లో చూసి అప్పుడప్పుడు ఆయన చెప్పిన వాక్య సందేశాలు విన్నప్పుడు ఆ వినిన ఆ కొద్ది సంగతులే ఈరోజు నా యొక్క హృదయాన్ని కదిలించింది. ఏం కదిలించిందంటే, ఆయన అంత మన మన ముందున్న భక్తులు శ్రేష్ఠులని. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, సంఘములో ఉన్న వ్యక్తులందరికీ దైవజనుడే మోడలు, ఆధారము. దైవ సేవకుడు మాత్రమే అన్ని విధములుగా దేవుడు ఏ మాటలైతే ఏ సంగతులైతే తెలియజేస్తాడో ఆ సంగతులన్నీ కూడా దేవుని వాక్కు సంఘానికి ప్రకటించే వ్యక్తి ఎవరయ్యా అంటే దేవుని యొక్క సేవకుడు. ఎంతటి వారైనా ఒకరోజు మరణము కాక తప్పదు. ఏదో ఒక రోజున ఏదో ఒక కుటుంబములో ఏదో ఒక రీతిగా మరణం ఘాటము తప్పదండి, తప్పదు. వెరిసి ప్రేమైన నా ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఆ కుటుంబానికి సమాధానము, శాంతి కలగాలి.
కలగాలి. ఎందుకు నేను ఈ మాట ప్రస్తావించాను అంటే, సంఘ కాపరి లేకపోతే గొర్రెలు ఏమైపోతాయో, గొర్రెలు ఏమైపోతాయో. సాతాను వాడు గురి కెచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ క్షణక్షణం దైవజనుని మీదనే ఉంటుందండి వాడి గురి. ఎందుకంటే కాపరి కాపరిని టార్గెట్ చేస్తాడు. కాపరికి లేని బలహీనతలన్నీ పెడతాడు. ధనమా, ఇంకొక రకమైన బలహీనత, అన్ని అన్ని రీతులుగా వాడు ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. అయితే అయితే ఇలాంటి సంగతులు సంభవిస్తాయని చెప్పి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కీర్తనల గ్రంథము ఎనభై రెండో కీర్తన ఆరో వచనములో అంటాడు, మీరు దైవములనియు మీరు దేవుని కుమారులనియు సర్వోన్నతుడైన దేవుని కుమారులనియు అయినప్పటికీ అధికారుల్లో ఒకడు కూలినట్లుగా, అధికారుల్లో ఒకడు కూలినట్లుగా, ఇతరుల ఇతరులకి ఎలాగైతే మరణాలు ప్రార్థిస్తాయో, ఇతరులు ఎలాగైతే చనిపోతారో వారులాగానే మీరు కూడా చనిపోతారు అని కీర్తన గ్రంథము ఎనభై రెండో కీర్తన ఆరో వచనములో రాయబడి ఉంది. కనుక దైవజనుడు మరణము సంఘానికి మరి మనకి దుఃఖం కలిగిస్తుంది, బాధ కలుగుతుంది. ఎందుకంటే వారు వారి యొక్క సందేశాలు, వారి యొక్క అనుభవాలు మనము మనకి రాదు, చెప్పలేం కూడా. కానీ ఆ సంఘానికి మరి దైవజనురాలికి ఇక మరి నీ సృష్టికర్త అయిన దేవుడు నీకు భర్త అయి ఉన్నాడనే మాట జ్ఞాపకం చేసుకుంటూ, మరి ఆ దైవజనురాలు ఒంటరి, కడుపును పుట్టిన సంతానము లేరు. ఇక సంఘమే, సంఘములో ఉన్న బిడ్డలే వారికి మరి బిడ్డలుగాను ఆదరణ కలిగినట్లుగాను, మరి ఆ దైవజనురాలికి సంఘస్థులతో మరి అనుసంధానము, దైవ సేవకురాలు దైవజనుడికి ఎంతైతే ప్రాధాన్యతనిచ్చారో, ఎంతైతే విలువనిచ్చారో అంత ఆ తల్లికి కూడా సంఘస్థులు ఇవ్వాలి, ఇస్తారు. అయితే సంఘములో ఒక కొదువు ఉన్నప్పటికీ రాజుగారు చెప్పిన ప్రకారముగా నా తండ్రి నా తండ్రి ఇశ్రాయేలుకి రథములు రౌతుములు నీవే అని రాజు వచ్చి ఏడ్చినట్లుగా ఈరోజు దేవుని మహా వాత్సల్యత ఏదో ఒక రోజున ఏదో ఒక రీతిగా ఈ యాత్ర ముగించి పోవాలి. మనము యాత్రికులమి, పరదేశులమై ఉన్నామని లేఖనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. పేతురు రాసిన పత్రికలో రెండవ అధ్యాయము మనకి సాక్ష్యం ఇస్తుంది ఏంటంటే, మనము యాత్రికులము, పరదేశులమై ఉన్నాము. మనం ఇక్కడ వారిమి కాదు. మనం ఇక్కడ ఎందుకు వచ్చాం, ఎందుకు ఇక్కడికి పంపబడ్డాం అంటే ఇక్కడ పరీక్షకు వచ్చాం. ఆ పరీక్ష కాలము పూర్తయింది. దైవజనుడు దేవుని చిత్తానుసారంగా వచ్చాడు. ఆయన యొక్క సేవాకత్వములో దేవుని కొరకు కొద్దిమంది ఎంతమందినో సంపాదించాడు. తిరిగి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన ఆ సంఘానికి సమాధానము, శాంతి, ఆ దైవజనురాలకి ఆదరణ, నెమ్మది కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా మాటలని ముగిస్తూ ఒక ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వోన్నతుడైన దేవ, మాకు ముందున్న భక్తులందరూ చాలా శ్రేష్ఠులు నాయన. వారి వలె మేము దేవా నీ సేవ నిమిత్తము కరిగి మా యవ్వనమంతా నీలోనే కరిగిపోవాలి. అనేక ప్రాంతాలు మాకు ముందున్న భక్తులు ఈరోజు మాకు తెలియని వాళ్ళు ఎంతోమంది వచ్చి ఉండవచ్చు, ఎంతోమంది ఈరోజు యాత్ర ముగించి ఉండవచ్చు. అయితే ప్రకాష్ ఆ దైవ సేవకుణ్ణి జ్ఞాపకాన్ని తెచ్చుకొని మరి సంఘములను విడిచిపెట్టి వెళ్ళిన కాపరులందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఆ సంఘములలో నీ యొక్క దాసులు లేని లోటు నువ్వు తీర్చుదువుగాక. ఆ సంఘముల్లో ఉన్న దైవ సేవకురాలకి నీవు ఓదార్పును కలిగించుదువుగాక, ఆదరించుదువుగాక. నీ సమాధానము వారికి ఉండజేసి సంఘస్థులని వారికి అనుసంధానము చేసి నీ దాసుడు ఉంటే ఎలా జరిగిద్దో సంఘము అంతకంటే వంద రెట్టులుగా ఆ సంఘములను దీవించుదువుగాక. నీ ప్రేమ చేత ఆదరించి ఈ నా మాటలు ఇంతటితో దేవా నీ పాదాల చెంతకే ఈ వాక్యమును సమర్పించుకుంటూ ఆ దైవజనుడి నిమిత్తము నేను మౌనమును వహిస్తూ ఉన్నాను. ఒక్క క్షణమండి మౌనాన్ని వహిస్తాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కనికరము జాలి దయ కలిగిన ఓ దేవా, నీ దాసుడు నీ దగ్గరకు వచ్చాడు. మరి నీ దాసురాలు నీ దాసురాలు సహాయము చేసి మరి కడుపును పుట్టిన బిడ్డలు కూడా లేరు అని నాకు తెలియజేయబడి ఉన్న కారణాన్ని బట్టి మరి ఆ సంఘస్థులే ఆ తల్లికి బిడ్డలుగాను మరి అనేక సందర్భాలలో ఆమెకి మరి సహాయము చేసేవారుగాను నీ యొక్క దాసుడు లేని లోటు పరిశుద్ధాత్మ దేవ నీవే ఆ బిడ్డకి సహాయము చేసి ఆదరించి నీవే ఆదుకుందువుగాక. యేసుక్రీస్తు వారి ఈ యొక్క పేరిట ఈ యొక్క ప్రార్థనని సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.